హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. నవరాత్రుల్లో మొదటి రోజు కలశ స్థాపన శుభ సమయం, పూజా విధి, విధానం. హిందూ మతంలో అతిపెద్ద పండుగ అయిన దేవీ నవరాత్రులు అక్టోబర్ 3వ తేదీ నుంచి ప్రారంభం కానున్నాయి. నవరాత్రుల 9 రోజుల్లో దుర్గాదేవి 9 రూపాలను పూర్తి ఆచారాలతో పూజిస్తారు. నవరాత్రుల మొదటి రోజున శుభ సమయంలో కలశం ఏర్పాటు చేసి దుర్గాదేవిని ఆవాహన చేస్తారు. ఆపై మొత్తం 9 రోజుల పాటు అమ్మవారిని 9 రకాల రూపాలను భక్తితో పూజిస్తారు. నవరాత్రులలో 9 రోజులు కూడా అఖండ జ్యోతిని వెలిగిస్తారు. దుర్గాదేవిని ప్రసన్నం చేసుకోవడానికి భక్తులు 9 రోజుల పాటు ఉపవాసం ఉంటారు. నవరాత్రుల మొదటి రోజు దుర్గాదేవి అవతారం అయిన శైలపుత్రికి అంకితం చేయబడింది. ఈ రోజున ఆచారాల ప్రకారం శైలపుత్రిని పూజించడం ద్వారా అమ్మవారి ప్రత్యేక ఆశీర్వాదం లభిస్తుందని, ప్రతి కోరిక నెరవేరుతుందని నమ్మకం. నవరాత్రిలో కలశం ప్రతిష్టాపన తిథి. పంచాంగం ప్రకారం ఈ సంవత్సరం ఆశ్వయుజమాసంలోని శుక్లపక్షం ప్రతిపద తిథి అక్టోబర్ 3న అర్ధరాత్రి 12:18 గంటలకు ప్రారంభమవుతుంది. ఈ తిథి అక్టోబర్ 4వ తేదీ ఉదయం అర్ధరాత్రి 3:02 వరకు ఉంటుంది. అటువంటి పరిస్థితిలో ఉదయం తిథి ప్రకారం ఈ సంవత్సరం శారదీయ నవరాత్రులు అక్టోబర్ 3వ తేదీ గురువారం నుంచి ప్రారంభం కానున్నాయి. ఘటస్థాపన, కలశం ప్రతిష్టాపన, శుభముహూర్తం. శరన్నవరాత్రుల్లో మొదటి రోజున ఘట స్థాపనకు 2 శుభముహూర్తాలు ఉన్నాయి. ఘట స్థాపనకు మొదటి శుభ సమయం ఉదయం 6:15 నుంచి ఉదయం 7:22 వరకు ఉంటుంది. దీంతో ఘట స్థాపన కోసం 1 గంట 6 నిమిషాల సమయం లభిస్తుంది. కలశం ప్రతిష్టాపనకు రెండో ముహూర్తం కూడా మధ్యాహ్నం అభిజిత్ ముహూర్తంలో చేసుకోవచ్చు. ఈ ముహూర్తం ఉత్తమమైనదిగా పరిగణించబడుతుంది. కలశ ప్రతిష్టాపనను పగటిపూట ఉదయం 11:46 నుంచి మధ్యాహ్నం 12:33 వరకు ఎప్పుడైనా చేయవచ్చు. అంటే మధ్యాహ్నం 47 నిమిషాల శుభ సమయం లభిస్తుంది. నవరాత్రి కలశ ప్రతిష్టాపన విధి, విధానం. నవరాత్రులలో ధాన్యానికి ప్రత్యేక ప్రాధాన్యత ఉంటుంది. ధాన్యాన్ని ఒక రోజు ముందు నీటిలో నానబెట్టి మొలకెత్తనివ్వండి. మరుసటి రోజు అంటే కలశ ప్రతిష్టాపన సమయంలో పూజగదిని గంగాజలం చల్లి శుద్ధి చేయండి. అనంతరం దుర్గాదేవి చిత్రాన్ని లేదా విగ్రహాన్ని ఉంచండి. మట్టినీరు వేసి ధాన్యం ఉంచండి. కలశం ప్రతిష్టాపన చేసే ముందు కలశాన్ని తూర్పు లేదా ఉత్తర దిశలో లేదా ఈశాన్య మూలలో ఏర్పాటు చేసుకోవాలి. కుండలో నీరు, గంగాజలం, నాణెం, కుంకుమ, పసుపు, దర్భలు, తమలపాకులు వేసి ధాన్యంపై అమర్చండి. మామిడాకులను వేసి అనంతరం కొబ్బరికాయను ఏర్పాటు చేసుకోవాలి. ఒక పాత్రలో శుభ్రమైన మట్టిని వేసి 7 రకాల ధాన్యం వేయండి. ఘట స్థాపనతో పాటు ధూప, దీపాలను తప్పకుండా వెలిగించండి. ఎడమవైపు ధూపం, కుడివైపు దీపం వెలిగించాలి. చివర్లో దీపం వెలిగించి గణేశుడిని, దుర్గాదేవిని, నవగ్రహాలను ఆవాహన చేయండి.
తర్వాత ఆచారాల ప్రకారం అమ్మవారిని పూజించాలి. కలశం పైన మామిడి ఆకులను తప్పకుండా ఉంచాలి. అలాగే ప్రతిరోజు పూలు, నైవేద్యాలు సమర్పించండి. కలశ ప్రతిష్టాపన తర్వాత పూర్తిగా 9 రోజులు పారాయణం చేయండి. పండితుడిని పిలిచిన తర్వాత మంత్రోచ్చారణలతో కలశ ప్రతిష్టాపన చేయాలి. శైలపుత్రి ఆగమనం. నవరాత్రుల మొదటి రోజున దుర్గాదేవి అవతారమైన శైలపుత్రిని పూజిస్తారు. పర్వతరాజు హిమాలయాల ఇంట్లో జన్మించినందున పార్వతీదేవికి శైలపుత్రి అని పేరు వచ్చింది. శైలపుత్రి చాలా కఠోర తపస్సు చేసి శివుడిని భర్తగా పొందింది. శైలపుత్రిని కరుణ, సహనం, ఆప్యాయతకు చిహ్నంగా భావిస్తారు. శైలపుత్రిని ఆరాధించడం వల్ల జీవితంలో ఎదురయ్యే సమస్యలన్నీ తొలగిపోతాయి. పెళ్లికాని అమ్మాయిలకు తగిన వరుడు లభిస్తాడు. వైవాహిక జీవితం సంతోషంగా ఉంటుంది. నవరాత్రుల మొదటి రోజున శైలపుత్రి అవతారంలో ఆచారాలతో పూజిస్తారు. శైలపుత్రి పూజ విధి, పూజా విధానం. నవరాత్రుల మొదటి రోజున శైలపుత్రి దేవిని ఆరాధించే ముందు ఆచారాల ప్రకారం కలశాన్ని స్థాపించి అఖండ జ్యోతిని వెలిగించండి. గణేశుడిని, శైలపుత్రి దేవిని ఆరాధించండి. అయితే నారింజ, ఎరుపు రంగులు దేవతకు చాలా ఇష్టం. కలశం ప్రతిష్ఠించిన తర్వాత షోడోపచార పద్ధతి ప్రకారం శైలపుత్రి దేవిని పూజించండి. శైలపుత్రికి కుంకుడు, తెల్ల చందనం, పసుపు, అక్షతలు, కుంకుమ, తమలపాకులు, లవంగం, కొబ్బరి సహా మహిళల అలంకరణ వస్తువులను సమర్పించండి. అమ్మవారికి తెల్లటి పువ్వులు, తెల్లని స్వీట్లను సమర్పించండి. శైలపుత్రి బీజ మంత్రాలను జపించి ఆపై హారతిని ఇవ్వండి. సాయంత్రం కూడా అమ్మవారికి హారతి ఇచ్చి అందరికీ ప్రసాదం పంపిణీ చేయండి. ఈ మంత్రాన్ని జపించండి. ఓం దేవి శైలపుత్ర్యై నమః. శైలపుత్రి ప్రార్థన. వందే వాంఛితాలభ్య చంద్రార్ధకృతశేఖరం వృషరూఢం శూలధరం శైలపుత్రిం యశస్విన యశస్వినిం.